నాకు ఒక దగ్గర వర్క్ అవుతుంది. ఆ వర్క్ దగ్గర అయితే ఒక చెట్టు ఉందన్నమాట. రోజు చూసేదాన్ని. అది నేరేడు చెట్టు అయితే మాత్రం నాకు తెలీదు. రోజు చూసేదాన్ని. అక్కడ కాయలు బ్లాక్గా ఏం పడుతున్నాయని చెప్పేసి చూసేసరికి అవి నేరేడు చెట్టు అని తర్వాత తెలిసింది. అక్కడ ఉన్న వాళ్ళు అడిగి కన్ఫర్మ్ చేసుకుంటే అది నేరేడు చెట్టే అన్నారు. ఇంకా చెట్టుకు చూస్తే గుత్తు గుత్తులు ఉన్నాయన్నమాట. ఇంకా కిందకు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా ఇంకా ఆగుతాన వర్క్ అవ్వగానే ఇంకా పట్టుకున్నాను అనమాట. ఒక 2-3 తింపేసరికి నాకు అందడం లేదు. ఇంకా మా వర్కర్స్ అయితే నన్ను చూసినట్టున్నారు నేను తెంపడం. ఇంకా నేను వెళ్ళే ముందు అయితే నాకు కవర్లో తీసి ఇన్ని గుత్తులు గుత్తులు ఇచ్చారనమాట. నేనైతే తెంపమని చెప్పలేదు, కానీ వాళ్ళు నాకైతే తెంపిచ్చేసరికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను కొంచెం ఇంకొక సార్ ఉంటే ఆ సార్కి కొంచెం అయితే ఇచ్చేసి వచ్చానమాట. ఇక్కడ దీంట్లో పచ్చిగా కూడా కొన్ని ఉన్నాయి. అవి పచ్చివి అంత బాగోవు, వగరుగా ఉంటాయి. ఇంకా పండ్లు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, నేరేడు పళ్ళు టేస్ట్. మా వాడికైతే ఇచ్చానమాట. వాడు భిన్న రకాల ఎక్స్ప్రెషన్స్తో పెడతా ఉంటే నాకు నవ్వు వచ్చింది. ఇంకా పోనీలే ఈ చిన్నదైనా తింటే వాడికి హెల్త్కి మంచిది కదా అనిపించింది. మీకు ఎంతమందికి నేరేడు పళ్ళు అంటే ఇష్టమో కమెంట్ చేసేయండి. నా వీడియో నచ్చితే లైక్, కమెంట్.